తెలంగాణలో ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టి వివిధ రూపాలలో భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదనే విషయాన్ని పాలకులు గుర్తుంచుకోవాలని ములుగు ఎమ్మెల్యే ధనసరి అనసూయ సీతక్క వ్యాఖ్యానించారు. జనగాం జిల్లా దేవరుప్పుల మండలం రామరాజుపల్లెలో నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థి ఝాన్సీరెడ్డి చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ప్రారంభం కార్యక్రమానికి వెళ్తూ పాలకుర్తి మండల కేంద్రంలో రాజీవ్ గాంధీ విగ్రహానికి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బ్రిటిష్ వాడిని తరిమిన గడ్డ, రజాకార్లు, దోపిడీదారులు, పెత్తదారులను తరిమిన గడ్డ మీద ప్రజలు చైతన్యంతో ఉన్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ఆరు గ్యారంటీ కార్డులను ప్రజల వద్దకు చేర్చడంలో భాగంగా గడప గడపకు కాంగ్రెస్ నినాదంతో ప్రజా సంకల్ప యాత్రను చేపడుతున్నామని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో రాబోతోందని జోస్యం చెప్పారు. తన నియోజకవర్గంలో ప్రజలకు ఏమి చేయాలని మంత్రి దయాకర్ రావు ములుగు నియోజకవర్గానికి వచ్చి నీతులు చెబుతున్నారని విమర్శించారు. తెలంగాణ ప్రాంత ప్రజల మనోభావాలను అర్థం చేసుకుని ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని ప్రజలను కోరారు.
జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరమ్మ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ ఇందిరమ్మ. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, జై సోనియమ్మ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. తెలంగాణ సాయుధ పోరాటంలో మరి విరోచితంగా పోరాడి దొరతనాన్ని, దోపిడీని ప్రశ్నించినటువంటి చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ, పోరాడినటువంటి గడ్డ పాలకుర్తి గడ్డ నుంచి మా ఝాన్సమ్మ ఈరోజు మరి మా పార్టీ ఇచ్చినటువంటి, సోనియమ్మ ఇచ్చినటువంటి వాగ్దానాల యొక్క కార్డును, గ్యారంటీ కార్డ్ అధికారానికి వచ్చిన వెంటనే అమలు చేసేటువంటి ఆరు హామీల యొక్క వాగ్దానాన్ని ఇంటింటా చేరవేసేటువంటి కార్యక్రమానికి ఈరోజు నన్ను మా యనమల ఝాన్సీ రెడ్డి గారు ఇక్కడికి పిలవడం జరిగింది. వారి యొక్క పిలుపు మేరకు, కార్యకర్తల యొక్క, కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క అభిమానం మేరకు, ఆహ్వానం మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మడమ తిప్పకుండా అమలు చేసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క పార్టీ కార్యక్రమాలను చూసి బెంబేలెత్తినటువంటి బీఆర్ఎస్ నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, వాళ్ళ నాయకులందరూ కూడా మా నాయకుల మీద రకరకాల కేసులు పెట్టడము, లేదా ప్రలోభాలకు గురి చేయడము, భయోత్పాతానికి గురి చేయడం చేస్తున్నారు. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. బ్రిటిష్ వాడిని తరిమిన గడ్డ, ఆ రోజు నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాడినటువంటి గడ్డ, దొరతనాన్ని, దోపిడీని, వెట్టి చాకిరికి వ్యతిరేకంగా పోరాడినటువంటి తెలంగాణ అడ్డ ఈ రోజు మేమేదో పాతుకపోతామని, వాళ్ళే స్వాస్థ్యమని మరి ఇష్టం వచ్చినట్టుగా కూడా భయోత్పాతానికి గురి చేస్తున్నటువంటి నాయకులు బీఆర్ఎస్ నాయకులు. అదేవిధంగా కొనుగోలు బేరాలు చేస్తా ఉన్నారు. ప్రజాస్వామికంగా పోరాటం చేయకుండా అధికారంలో ఉండి పది సంవత్సరాలు ఏం చేసిరో చెప్పకుండా ఇవాళ మంత్రులు, ఎంపీలు గ్రామ గ్రామాన ఓట్ల బాట బట్టి నోటుతోటి ఓటును కొనాలని చూస్తా ఉన్నారు, నాయకులను కొంటా ఉన్నారు. అందుకనే రాష్ట్రంలో ఉన్న ప్రజలారా, అదేవిధంగా పాలకుర్తి ప్రజలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికీ నలభై ఏళ్ళుగా ఒకే వర్గానికి సంబంధించి ఒకే వాళ్ళు మరి ఇక్కడ లేకుంటే పక్క నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. కానీ ఇదే ఇతర ప్రాంతాలకు పోయి మరి అక్కడి నుంచి నా నా గడ్డ ఎట్లా ఉన్నది, నా ఊరు ఎట్లున్నది, నా ప్రాంతం ఎట్లున్నదని పరితపించే ఝాన్సమ్మ ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఆమెను దీవించండి. ఇవాళ మా మంత్రి గారు అంటారు, దయాకర్ రావు గారు ములుగొచ్చి ఒక ఆమెను గెలిపించి తప్పు చేసిరని. ఇవాళ పాలకుర్తిలో నేను సవాల్ చేస్తున్నా, అయ్యా దయాకర్ రావు గారు, పాలకుర్తి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో కనీసం ఇంటర్ జూనియర్ కాలేజ్ ఉందా? ఉందా? మరి వంద పడకల హాస్పిటల్ ఉందా? ముప్పై పడకల హాస్పిటల్కి ఏమైనా వస్తుందా? మందులన్నీ ఉన్నాయా? కనీసం డిగ్రీ కాలేజ్ ఉందా? మరి అదే ములుగులో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గతంలో డిగ్రీ కాలేజ్ వచ్చింది. గత ప్రభుత్వంలో మా ములుగు నియోజకవర్గంలో రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నాయి. ఏటూరు నాగారంలో డిగ్రీ కాలేజ్ ఉంది, ములుగులో డిగ్రీ కాలేజ్ ఉంది, మండలానికి ఒక ఇంటర్ కాలేజ్.